అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం నుండి డాక్టర్ మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి డెబ్బయో జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా స్థానిక చెరువుకట్ట ఆంజనేయ స్వామి గుడి యందు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రం అంతటా రకరకాల సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి చొచ్చుకుపోయే విధంగా చిరంజీవి అభిమాన సంఘాలు అన్ని పాటుపడడం జరిగింది. రాష్ట్ర అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు అధ్యక్షతన, అలాగే చింతామణి మహేష్ గారి ఆధ్వర్యంలో భవానీ రవికుమార్ ఆశీస్సులతో రంగరంగ వైభవంగా అన్ని కార్యక్రమాలు సజావుగా జరిగాయి. చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంతో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ చిరంజీవి యువత మన గుత్తి పట్టణ చిరంజీవి యువత ఆధ్వర్యంలో కోరుకోవడం జరుగుతోంది. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva.
Happy birthday to happy birthday to happy birthday to happy birthday to.
Megastar, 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 Megastar.